అండ్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కట్టుకోవడానికి. సో అలాంటిది ఏం లేదండి, చాలా సాఫ్ట్ మటీరియల్ ఉంటుంది అండ్ మన బాడీ షేప్ కి కరెక్ట్ గా కూర్చుంటుంది. అలాంటిది సాఫ్ట్ మటీరియల్ నేను కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇప్పుడు నేను తీసుకొని వచ్చానండి విస్కో జార్జెట్ మటీరియల్ లో పట్టు sari item with evergreen red colour combination and with border. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ అనేసి దీంట్లో చూడండి, బ్లౌజ్ కి డిజైన్ వచ్చేసింది, ఓకేనా. ఇది బ్లౌజ్ నేను మీకు చూపించలేను కంప్లీట్ గా. దీన్ని ఓవరాల్ గా ఫోటో షూట్ అనేది మేము చేస్తామన్నమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ లో పెట్టేసండి. పట్టు సారీస్ లో కొత్త మోడల్ తీసుకొని వచ్చాను. ఏంటి అని అంటున్నారా? ప్లస్ పాయింట్ ఏంటంటే ఓన్లీ పట్టు సారీస్ లో మనం సిల్క్ లో చూసాం, ఓకేనా. సో నేను తీసుకొని వచ్చాను కాటన్ సిల్క్ సారీస్ లో విస్కో జార్జెట్ మటీరియల్ లో అండ్ ప్యూర్ సిల్క్ లో అండ్ సెమీ సిల్క్ లో బ్యూటిఫుల్ అనేది కలెక్షన్. మీ budget friendly silk saree collections కావాలా షాప్ లో షాప్ లో పెట్టడానికి, లేకపోతే ఇంట్లో నుంచి స్టార్ట్అప్ చేయడానికి? ఇంట్లో నుంచి స్టార్ట్అప్ చేయాలంటే ట్వంటీ థౌసండ్ ప్లస్ మీరు అమౌంట్ కంపల్సరీగా పెట్టాల్సిందే ఒకవేళ మీరు ఆన్లైన్ ఆర్డర్ పెడుతున్నారంటే. కావాలంటే అలా కూడా చేస్తారు, మ్యామ్ మేము ఫైవ్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ రూపీస్ నుంచి స్టార్ట్ చేయొద్దా? సో ఆఫ్ కోర్స్ చేయలేరండి, ఎందుకంటే మన దగ్గర వెరైటీస్ ఉండదు, కలెక్షన్ ఉండదు. వెరైటీస్ లేకపోతే కస్టమర్ వచ్చేసి ఏం చేస్తారంట, కలెక్షన్ ఎలా పర్చేసింగ్ చేస్తారంట? దాంట్లో కొన్ని కలెక్షన్ పెట్టాలంటే, వేరియేషన్ పెట్టాలంటే కొన్ని డబ్బులు సేవింగ్ చేసుకొని మీరు బిజినెస్ అనేది స్టార్ట్అప్ చేసుకోవచ్చు అనమాట. ఈ బిజినెస్ స్టార్ట్అప్ చేయడానికి ఎలాంటిది కలెక్షన్స్ పెట్టుకోవాలో సో పదండి చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం స్టార్ట్ చేద్దాం ప్యారెట్ ప్యాటర్న్ లో with Paithani pattern. Yes of course పైఠానీలో semi silk pattern లో నేను తీసుకొని వచ్చాను. Heavy long border designer combination చూడండి, బ్యూటిఫుల్ మైనది evergreen parrot green colour combination, bottle green colour combination లో మిక్సింగ్ కాంబినేషన్ లో నేను తీసుకొని వచ్చాను. ఎవర్ గ్రీన్ నెమలి ప్యాటర్న్ డిజైన్, కలంకారీ కాన్సెప్ట్, అది కూడా weaving combination. Yes of course jacquard weaving border లో చాలా బ్యూటిఫుల్ మైనది ప్యాటర్న్ నేను తీసుకొని వచ్చాను. నెక్స్ట్ ప్యాటర్న్ అనేసి అయితే కొంచెం dark and light colour blue colour combination లో నేను బ్యూటిఫుల్ మైనది కాంట్రాస్ట్ ప్యాటర్న్ లో కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఈ విధంగా చూస్తున్నారా, చాలా సాఫ్ట్ మటీరియల్ ఉంటుంది. చాలా మందికి సిల్క్ సారీ కొంచెం హెవీగా ఉంటుంది అండ్ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కట్టుకోవడానికి. సో అలాంటిది ఏం లేదండి, చాలా సాఫ్ట్ మటీరియల్ ఉంటుంది అండ్ మన బాడీ షేప్ కి కరెక్ట్ గా కూర్చుంటుంది. అలాంటిది సాఫ్ట్ మటీరియల్ నేను కలెక్షన్ తీసుకొని వచ్చాను. ఇప్పుడు నేను తీసుకొని వచ్చానండి విస్కో జార్జెట్ మటీరియల్ లో పట్టు sari item with evergreen red colour combination and with border. చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ అనేసి దీంట్లో చూడండి, బ్లౌజ్ కి డిజైన్ వచ్చేసింది, ఓకేనా. ఇది బ్లౌజ్ నేను మీకు చూపించలేను కంప్లీట్ గా. దీన్ని ఓవరాల్ గా ఫోటో షూట్ అనేది మేము చేస్తామన్నమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ లో పెట్టేసండి. దీని ఫోటో షూట్ ఎలాగో కంప్లీట్ గా ఉంటుందో వాట్సాప్ లో నేను షేర్ చేస్తాను. నెక్స్ట్ ప్యాటర్న్, ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ వచ్చేసింది కాబట్టి వెడ్డింగ్ సీజన్ లో హల్దీ సెరమనీ కోసం కావాలా మెన్ మన తెలుగు సంప్రదాయానికి సంబంధించిన ఇలాంటిది ప్యాటర్న్ చూడండి, బ్యూటిఫుల్ మైంది collection, beautiful pattern with contrast colour maroon colour లో డిజైనర్ ఐటమ్ తీసుకొని వచ్చాను. అది కూడా నెమలి డిజైన్ కాంబినేషన్. సో ఇప్పుడు నేను తీసుకొని వచ్చానండి కొంచెం యూనిక్ కాంబినేషన్. వెడ్డింగ్ వచ్చిందంటే రిసెప్షన్ రావాల్సిందే. సో రిసెప్షన్ ప్యాటర్న్ కోసం నేను కూడా ఇంత బ్యూటిఫుల్, చాలా బ్యూటిఫుల్ మైంది పైటానీ ప్యాటర్న్ తీసుకొని వచ్చానండి.
అది కూడా నెమలి డిజైన్ ప్యాటర్న్ లో. సో ఫ్రెండ్స్, మన అందరికీ తెలుసు డిసెంబర్ అంటే కార్తీక మాసం అయింది అనుకోండి, దివాళీ అయిన తర్వాత వెడ్డింగ్ సీజన్ కంపల్సరీగా వచ్చేస్తుంది. వెడ్డింగ్ సీజన్ తర్వాత మన పొంగల్, సంక్రాంతి, దాని తర్వాత ఇంకా కొన్ని కొన్ని చిన్న చిన్న ఫంక్షన్స్ వచ్చేస్తూనే ఉంటాయి. ఆ చిన్న చిన్న ఫంక్షన్ లో చాలా మంది ఏంటంటే మార్కెట్ కన్నా కొంచెం యూనిక్ టేస్ట్ ఉండాలి, ఎవ్రీ కస్టమర్ కి అది డౌటే. సో యూనిక్ టేస్ట్ మీ షాప్ లో పెట్టుకోవాలంటే ఒకసారి అజ్మీరా ఫ్యాషన్ ని విజిట్ చేయండి. అజ్మీరా ఫ్యాషన్ ఒక బ్రాండ్ అన్నమాట. అజ్మీరా ఫ్యాషన్ ని బ్రాండ్ తో కలిసి బిజినెస్ చేయాలంటే మీరు ఫ్రాంచైజీ తీసుకొని కూడా బిజినెస్ స్టార్ట్అప్ చేసుకోవచ్చు. ఈ బిజినెస్ విధంగా మీరు ఎంత వరకు మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేయగలుగుతారు, ఎలా దాని ప్రొసీజర్ ఎలా ఉంటుందో, ఇవన్నీ ప్రొసీజర్ కోసం స్క్రీన్ పైన నంబర్స్ ఉన్నాయి, కాంటాక్ట్ చేయండి. ఓకే, సో ఈ విధంగా చూస్తున్నారా, కాటన్ లో బ్యూటిఫుల్ కాటన్ లో కొంచెం కొంచెం జనరేషన్ ఉంటుంది కదా, జనరేషన్ ని పాటి కొత్త కొత్త మోడల్స్ మనం తీసుకొని వస్తూనే ఉంటాము. సో మన దగ్గర ఇక్కడ ఎయిట్ హండ్రెడ్ రూపీస్ నుంచి కలెక్షన్ మొదలవుతుందండి, సారీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ నుంచి. సో మీరు కూడా ఇంకా PattuSaree ఇంకా బోల్డ్ అని వెరైటీ చూసేది ఉంటే కాంటాక్ట్ చేయండి. మనం కలుద్దాం ఇలాంటి మోస్ట్ ట్రెండింగ్ బ్యూటిఫుల్ కలెక్షన్ తో పాటు. బాయ్.